Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hydra పేరుతో రాజధాని నగరంలో కొనసాగుతున్న ఆందోళన చూస్తున్నాం, రాజకీయ పక్షాల ధర్నాలు చూస్తున్నాం, బాధితుల గోడు వింటున్నాం. అసలు ఎవరు బాధితులు, ఎవరు మోసగాళ్ళు, ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్, ఇవన్నీ తెలుసుకోవాలంటే రంగనాథ్ మాటలోనే అన్ని విషయాలు తెలుసుకోవాలి. మీడియాతో మాట్లాడిన hydra చీఫ్ రంగనాథ్ బాధితుల విషయంలో చాలా క్లియర్ కట్గా తన అభిప్రాయాన్ని చెప్పేశారు. అసలు బాధితులు ఎవరు, బాధితుల వెనుక అంతా బడాబాబులేనంటూ ఆయన స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో మాట్లాడిన రంగనాథ్ hydra భవిష్యత్తు, hydra ఏం చేయబోతోంది, hydra ఉన్న లక్ష్యాలేంటి అన్ని క్లియర్ కట్గా మీడియాకు చెప్పేశారు. మరి ముఖ్యంగా బాధితులంటూ ఎవరు లేరు, బాధితుల వెనుక బడాబాబులున్నారు, వాళ్ల సంగతి కూడా తెలుస్తామంటూ ఆయన తీవ్ర స్థాయిలో హెచ్చరించారు.
దాని వెనకాల మీ అందరూ కూడా మీరు చూడాల్సింది ఏంటంటే, ఇవన్నీ చేసేది మామూలు వాడు చేయడు, సామాన్య మధ్యతరగతి వాడు, ఒక పేదవాడు ఎవడు కూడా ఇట్లాంటివి చేయడు. ఇది చేసేది అక్కడ వెనకాల ఉండేవాడు బలవంతుడే అక్కడ చేయగలుగుతాడు అనమాట. అది చేసి అతను ఏదైనా కానీ నేను మేనేజ్ చేసుకోగలుగుతాను, అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉన్నాయన్నట్టు ఒక ధైర్యం ధీమాతోటి చేస్తుంటే, hydra బాధితులు అని వీళ్ళని అంటే గనక hydra బాధితులు కాదు. మనం ఒకవేళ గనక ఇవన్నీ చేయకపోతే గనక సైలెంట్గా ఉన్న సిటీలో ఉన్న కోటి మంది పైన వాళ్ళు రేపు మనం ఇదంతా వర్షం పడితే గనక మొత్తం మనం అంతా మునిగిపోయేది వీళ్ళు బాధితులు అవుతారు. సో వర్షాలు పడితే గనక మునిగిపోయేది వీళ్ళు, లేకపోతే ట్రాఫిక్ రద్దీ అయితే గనక సైలెంట్గా భరించుకుంటూ వాళ్ళు ఏది గంటలు గంటలు ట్రాఫిక్లో ఉండి ఏది దాన్ని ఇది ఇంతేలే అనుకొని మనం అనుకుంటూ పోయేటటువంటి వాళ్ళు వీళ్ళు బాధితులు అనమాట. అక్కడ బలవంతునితోటి మీరు గనక మనం ఎదుర్కోవాలన్నప్పుడు వాళ్ళు న్యాచురల్గా రకరకాల పద్ధతులు చేస్తారు. మేము సున్నం చెరువులో గనక ఎప్పుడైతే గనక అక్కడ చేసాం, మీరు అందరు చూసారు, అక్కడ ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి కిరోసిన్ పోసుకొని మొత్తం చేయటం జరిగింది. సో అతను ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు, అక్కడ ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు. ఇప్పటికీ మళ్ళీ కంటిన్యూ మొదలెట్టాడని చెప్పి మళ్ళీ ఏదో మొన్న ఎవరు అన్నారు. సో అంటే ట్యాంకర్ రోజుకి అతని బిజినెస్ దాదాపు 1,00,000 పైన ఉంటుంది.
hydra హైదరాబాద్కు ఒక భరోసా, పేదలకు ఏమాత్రం వ్యతిరేకం కాదు, అన్ని నిబంధనలకు అనుగుణంగా అంతా చట్ట పరిధిలోనే, బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ ల్యాండ్లో అనుమతి లేకుండా ఉన్న నిర్మాణాలని కూల్చేస్తున్నామని, పేదలకు తగినంత సమయం ఇస్తున్నామని, కానీ అనవసరంగా హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారని, మరీ సోషల్ మీడియా హైడ్రాపై కత్తి కట్టిందని, మెయిన్ మీడియా పెద్దగా దీనిపై వ్యతిరేక వార్తలు రాయకున్నా సోషల్ మీడియా పూర్తిగా హైడ్రాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తోందని, వీడియోలు చేస్తుందంటూ రంగనాథ్ మండిపడ్డారు. హైడ్రాపై అనవసరమైన అపోహలు కల్పించొద్దు, hydra ప్రజల పక్షమే ఉంటుంది, మరి పేదలకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా హైడ్రాదేనంటూ రంగనాథ్ స్పష్టం చేశారు.
చూపిస్తూ hydra అనేది ఒక బూచిగా చూపించడం అనేది కూడా ఇదైంది. hydra అనేది ఒక బూచియో లేకపోతే ఒక ఏది ఇది ఇందాక చెప్తున్నట్టు ఒక గ్రేహౌండ్స్ దాకా వెళ్ళి చేసేది కాదు. hydra అంటే ఒక భరోసా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ వ్యవస్థల్ని ఇదంతా ఇది నుంచి వర్షాల నుంచి కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఇన్స్టిట్యూషన్గా తీసుకోవాలి. అంతేగాని దీన్ని బూచిగా ఒక రాక్షసిగా చూపిస్తే గనక రేపు మున్ముందు మన ముందు తరాలకి మనం మన చెరువుల్ని కాపాడుకోలేము, మన పబ్లిక్ ల్యాండ్స్ కాపాడుకోలేము. ఎందుకంటే ఇట్లాంటి ప్రయత్నం దేశంలో ఎవరు చేయలేదు. కేవలం ప్రభుత్వం చేసినప్పుడు ఈ ప్రభుత్వం యొక్క ఒక మంచి సంకల్పంతో ఇది చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, దీన్ని మనం చాలా జాగ్రత్తగా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ బాడీస్లో కనుక స్ట్రక్చర్స్ ఉంటే కనుక నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా కానీ కూడా వాళ్ళకి ముందుగా చెప్తున్నాం, చెప్పేసి వాళ్ళకి ముందుగా చెప్పి వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చి వాళ్ళకి అందరికీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాం, మీరు ఇదిగో ఇదని చెప్పి. అయినా ఇంకా కొంతమంది సీరియస్గా తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, లోవర్ మిడిల్ సెగ్మెంట్ ఉంటే కనుక వాళ్ళు ఎవరు కూడా మనకి సఫిషియెంట్ టైం ఇస్తాం. ఒకవేళ కనుక మనకి వాళ్ళు నా టైం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేయలేదనుకోండి, ఇంకో 2 రోజులు ఇద్దాం, పోయేదేం లేదు. తప్పకుండా దాన్ని అంటే ఇప్పుడు మాడిఫైడ్ దీంట్లో కూడా వాళ్ళని ఆ చిన్నవాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక ఆ స్ట్రక్చర్స్ని ఎక్కడ కూడా మేము చేయము. అది.
hydra ఒక బృహత్తరమైన కార్యక్రమం. హైదరాబాద్ నగరాన్ని సుందరీకరించి చెరువులన్నింటినీ విముక్తి కల్పించే కార్యక్రమం. దీనిపై రాజకీయాలు వద్దు, దీనిపై నిరసనలు వద్దు. ప్రజలకు అన్ని విషయాలు అవగాహన కలిగించే దిశగా కృషి చేస్తున్నాం. పేదలను కూడా వారికి పూర్తి సమయం ఇస్తున్నాం. కానీ ఎఫ్టిఎల్ ల్యాండ్లో, బఫర్ జోన్లో అక్రమ కట్టడాలుంటే ఖచ్చితంగా కూల్చేస్తాం. అప్పటికీ అక్కడ నివాసం ఉన్న వారుంటే వారికి నచ్చజెప్తాం, నోటీసులు ఇస్తాం. కానీ hydra యాక్టివిటీస్ ఎంత మాత్రం ఆగబోవంటూ రంగనాథ్ చాలా క్లియర్ కట్గా చెప్పేశారు.